నమస్తే, welcome to TholidashaTV. నేను మీ జర్నలిస్ట్ వెంకటేష్. ఈ మధ్యలో సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి. హైదరాబాద్లో కొందరు జీవనోపాధి కోసము విదేశాలకు వెళ్ళి తమ పిల్లల జీవితాలు భవిష్యత్తు బాగుండాలంటూ ఆశపడ్డ కుటుంబాలు చాలా ఉంటాయి. ఇదే తరహాలో ఒక చీటింగ్ జరిగింది. తమకు శ్రీలంకలో ఉద్యోగం కల్పిస్తారంటూ ఒక కుటుంబాన్ని ట్రాప్ చేసి మోసం చేసిన ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇదే విషయానికి సంబంధించి మాత్రం మాట్లాడడానికి బాధిత కుటుంబాలు అయితే మనతో ఉన్నాయి. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ. అంటే మీకు జరిగిన అన్యాయం ఏంటి, మీరు ఎక్కడ ఉంటారు, మీకున్న ప్రాబ్లం ఏంటి, మీరు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఎంపీ కిషన్ రెడ్డి గారికి, మరి అందరు మంత్రులు ఎవరైతే ఇక్కడ పోర్ట్ఫోలియోస్ ఉన్నారో అందరికీ నేను విన్నపం చేయనిది ఏమనగా, 2020 కరోనా టైంలో మా హస్బెండ్కి జాబ్ పోయిందండి. జాబ్ పోయినప్పుడు చాలా ఇబ్బంది. నా పేరు అరుణ. జాబ్ పోయింది. జాబ్ పోయినప్పుడు ఏ జాబు లేక మేము బాధపడుతుంటే, అంటే మేము అంతకుముందు కూడా మామూలుగా ఒక కిచెన్ అప్లయన్సెస్లో చేసేవారు మా హస్బెండ్. అయితే ఏదో చిన్న చిన్న పాటి అప్పుడు మాకు ఏం పెద్ద సేవింగ్స్ కూడా లేకపోయేది, దాంతోనే బతికేది. లేకపోయేసరికి కొంచెం బాగా దెబ్బతిని ఉన్నాం. ఆ టైంలో 2020లో ఒక అతను పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యాడంటే మా చుట్టాలు, మా వదిన వాళ్ళ చుట్టాలకి ఫ్రెండ్ అని ఒక అతన్ని పరిచయం చేశాడు. అతను ఆస్ట్రేలియాకి తీసుకెళ్తాడు, జాబ్ పెట్టిస్తాడని చెప్పి ఒక 5 లక్షలు, 5,70,000 దాకా తీసుకున్నాడు. ఫస్ట్ ఇనిషియల్ పేమెంట్గా అది తీసుకున్నాడు. అంటే అది కూడా ఒక్కటేసారి కాకుండా ఒక 3 లక్షలు, 2,70,000 అట్లా ఇన్సూరెన్స్ కానీ, ఇంకా వీసా కానీ, ఇంకా దేనికో దేనికో అని చెప్పి స్పాన్సర్ వీసా అని చెప్పి అట్లా తీసేసుకున్నాడు. తీసుకున్న తర్వాత 2020 డిసెంబరు ఎండింగ్లో లాక్డౌన్ పడింది. అంటే ఏదో ఒక వీసా అని ఒకటి చూపించాడు, కానీ అది వీసానా కాదా తెలియదు. నా దగ్గర ఉంది. నేను ఈ మీడియా వాళ్ళకి నేను సరెండర్ చేసేస్తాను, అది కూడా చూస్తారు వాళ్ళే. అది కాకుండా గవర్నమెంట్కి కూడా సరెండర్ చేస్తాను. అంతేకాకుండా దాని తర్వాత ఏమైంది, మళ్ళీ అతను లైన్లోకి వచ్చి లేదన్నా ఇంకొక అది అట్లనే ఉంది, ఇంకొక 2 లక్షలు పెట్టుకుంటే దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసుకోవచ్చు, రెన్యువల్ చేసుకోండి అని చెప్పి మళ్ళీ ఒక 2.5-3 లక్షల దాకా పెట్టించాడు. దాదాపు ఒక అంటే ఒక్కటేసారి కాకుండా అప్పుడింత అప్పుడింత ఒక 10 లక్షల దాకా పెట్టించాడు. పెట్టించిన తర్వాత తీసుకెళ్తాంలే అని చెప్పి అలా అలా అట్లా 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 కాలం సాగింది. సాగిన తర్వాత 2022లో ఏమైంది, అన్న మీరు ఇక్కడికి వస్తే, శ్రీలంకకు వస్తే శ్రీలంక నుంచి బయోమెట్రీ అయిపోతుంది, మీకు తొందరగా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంది. ఎందుకంటే నాకు ఇక్కడ రెస్టారెంట్ ఉంది, ఆంధ్ర గ్రిల్స్ రెస్టారెంట్ ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళడానికి తొందరగా మీకు సాధ్యం అవుతుంది, రండి అని చెప్పి పిలిచాడనమాట. సార్ అప్పటికప్పుడు అది ఎప్పుడు ఆగస్టు 25, 2022లో వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఏమైంది, మా బాబును కూడా అతను, అన్న మీ బాబును కూడా అక్కడ ఏం చదివిస్తావు, అప్పుడే మా బాబు ఇంటర్ అయిపోయింది. మేము కాలేజ్ కోసం తిరుగుతున్నాం. తిరిగేసరికి అక్కడ మా బాబు కూడా కొంచెం ఫ్రెండ్స్తో అటు ఇటు తిరుగుతుంటే ఊరికే ఎలా ఉంటాడో ఏంటో అని ఊరికే వెళ్ళాడనమాట మా హస్బెండ్తో. వెళ్తే ఇంకా అతన్ని మైండ్ ఇది చేసి మొత్తం అక్కడే ఉంచేసాడు. ఉంచేసి మా హస్బెండ్ ఒకడు వెనక్కి వచ్చాడనమాట.
మెయిన్ బ్రీఫ్ తీసుకోండి, మెయిన్గా బ్రీఫ్ తీసుకోండి.
వెనక్కి వచ్చేసాడు. వెనక్కి వచ్చేసిన తర్వాత మా బాబుని సింగపూర్కి పంపించాడు. ఏదో చిన్నపాటి ఏదో వొకేషనల్ గ్రూప్స్ టూరిజం అండ్ ఏదో చదివిస్తానని, ఏందన్నా ఇది ఇట్లా పంపించావంటే అక్కడి నుంచి తొందరగా వెళ్తాడులే అని చెప్పి అట్లా పంపించాడు. దాని తర్వాత ఫీజులని అదని ఒక 17 లక్షల దాకా దొబ్బాడు, అంటే అక్కడి నుంచి ఆస్ట్రేలియాకి పంపించడానికి. మళ్ళీ ఫండింగ్ అని 12 లక్షలు తీసుకున్నాడు. మళ్ళీ విఎస్ఎఫ్ వీసా ఇవన్నీ చెప్పి ఒక 5-6 లక్షల దాకా తీసుకున్నాడు మా బాబుకి. అప్పటికే మేము మా ఖమ్మంలో ఉండే ప్లాట్ అమ్మేశాము. ఇదిగోండి మేము ముత్తూట్ ఫైనాన్స్లో 35 లక్షలు ఉంది. 35 లక్షల డాక్యుమెంట్స్ ఇది. దీనికి నేను సంపాదించే అమౌంట్ మొత్తము దీనికి. ఇవన్నీ బిల్స్ అండి, ఇవన్నీ బిల్స్ 2022 నుంచి మేము కడుతున్న ఇది. నేను ఇంట్రెస్ట్ కడుతున్నానండి, 35,000 ఇంట్రెస్ట్ కడుతున్నాను. నేను సంపాదించేది మొత్తం దీనికి కడుతున్నాను. నేను ఒక్క పూట మా అమ్మ నాన్న ఇంత వేస్తే తింటున్నాం పాపం. వాళ్ళ మీద నేను ఈ ఏజ్లో నేను వాళ్ళ మీద పడి బతుకుతున్నాను. అంటే వాళ్ళ గోల్డ్, మా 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 అత్తమ్మ వాళ్ళ గోల్డ్, నా గోల్డ్ అంతా పెట్టి 35 లక్షలు పెట్టి వాడి బొంద మీద పోసాం. మా ఊర్లో ప్లాటు 23 లక్షలు, అది అమ్మి వాడి బొంద మీదనే పోసాం. మళ్ళీ మా చెల్లి దగ్గర, వాళ్ళ వీళ్ళ దగ్గర, మా మరిది దగ్గర ఓ 10 లక్షల దాకా అప్పు తీసుకొని వాడు అది తీసుకెళ్ళాం సార్. అప్పటికి
అంటే ఇప్పుడు అమ్మ మీ బాబు పేరేం పేరు, మీ భర్త పేరేం పేరు, ఒకటి భర్త పేరేం పేరు, వాళ్ళు ఎప్పుడు వెళ్ళారు, నిజంగా వాళ్ళు ఎలాంటి ఆశ చూపించి మీ వాళ్ళని ట్రాప్ చేసి మోసం చేశారు, మీరు ప్రభుత్వాన్ని ఏమి కోరుకుంటున్నారు అనేది బ్రీఫ్గా చెప్పండి.
మా మా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, వాడికి ఎలాంటి భయం లేకుండా ఉన్నాడు.
అది కదమ్మా, ఎవరైతే చేశారో వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎక్కడ ఉంటారు అనేది నాకు.
చెప్తాను. వాడి పేరు సుమంత్ అండి. వాడిని ఇంట్రడ్యూస్ చేసిందేమో కమల్ అనే అతను, ఇక్కడ నర్సంపేట వాడిది. కమల్ అనే అతనిది నర్సంపేట. సుమంత్ వాడిదేమో విజయవాడ అని తెలుసు అంతే. కానీ వాడు ఇక్కడ సిటిజన్గా వాడు చెప్పుకునేది ఏంది, నేను ఆస్ట్రేలియన్ సిటిజన్ ప్లస్ నాకు ఇది శ్రీలంక సిటిజన్షిప్ కూడా ఉందని చెప్పుకొని తిరుగుతున్నాడు.
అంటే మీకు వాళ్ళు మీ వాళ్ళు వెళ్ళారు కదా, మీకు ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారో అసలు మీకు ఎట్లా పరిచయం అయ్యారు?
కమల్ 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 అని కమల్ అనే పర్సన్ మా అన్నయ్య వాళ్ళ బామర్ది ఫ్రెండ్, వాళ్ళ ఊరోడు, నర్సంపేట వాళ్ళది కూడా.
కమల్ అనే పర్సన్ మీకు ఎట్లా పరిచయం అయ్యాడు మీకు?
ఆ టైంలో కొందరు ఇద్దరు ముగ్గురు వెళ్ళారు, చేస్తారు అన్న అనేసి అన్నట్టుగా అక్కడి నుంచి బయోమెట్రీ అయిన వాళ్ళు వచ్చినారు అని. అంటే ఆ టైంలోనే స్టార్టప్ అనుకుంటా వాళ్ళు ఈ బిజినెస్, ఈ మాఫియా బిజినెస్ అనేది. దాంట్లో మా హస్బెండ్ కూడా ఫ్రెషరే ఆ టైంలో, అందరు ఫ్రెషర్లో ఈయన ఒక ఫ్రెషర్ అంతే.
అంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళక ముందుకు మీ రిలేషన్ ఫ్రెండ్స్ ద్వారానో తెలుసుకున్నారు, వెళ్ళిపోయారు. ఎవరైతే మీకు ఇంట్రొడ్యూస్ చేశారో ఆ పర్సన్ మీకు ఏమన్నా టచ్లోకి వచ్చాడా? మీకు ఏమన్నా న్యాయం చేస్తానే ఏమన్నా చెప్తున్నారు?
లేదు లేదు లేదు, అతను ఎప్పుడు టచ్లోకి రాలేదు. కాకపోతే నిన్న మొన్న వాళ్ళు ఏం చెప్పారు, అతను ఆ ఫ్రాడ్ అక్కడ ఉండే ఆ సుమంత్ అనే అతను, మీరు ఇండియాకి వెళ్ళిపోతారా, ఇప్పుడు ఆస్ట్రేలియాకి రావాలంటే మీరు 16 లక్షలు కడితే వస్తారు, లేకపోతే ఇండియాకి వెళ్ళిపోండి. ఇండియాకి వెళ్ళిపోయి నా మీద కేసులు గిట్ట పెడితే మాత్రం మీరు ఒక్క కేసు పెడితే నేను 10 కేసులు పెట్టి మిమ్మల్ని ఇరికిచ్చి ఇక్కడే మొత్తం ఎక్కడికి పనికి రాకుండా చేస్తాను, నీ అసలు నీకు లైఫ్ లేకుండా నీ కొడుకుకు లైఫ్ లేకుండా చేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు. అంతేకాకుండా ఆ కమల్ అనే అతను పంపించాడు కదా, అతనితోనంట నన్ను ఇక్కడ ఏమన్నా చేపిస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు మా హస్బెండ్కి ఫోన్ చేసి.
అంటే ఇప్పుడు మీరేమన్నా ఇక్కడ ఉన్నారు, మీరు మీ వాళ్ళు అక్కడ ఉన్నారు, మీరేమన్నా పోలీసు వాళ్ళని ఏమన్నా ఆశ్రయించారా? మీరు ఏమన్నా పోలీసులు న్యాయం చేయాలన్న పోలీస్ స్టేషన్ ఆశ్రయం జరిగిందా? లేకపోతే వాళ్ళు ఏమంటారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెడతామంటే వాళ్ళ నుంచి ఏమన్నా మీకు బెదిరింపు కాల్స్ వస్తుంది?
పోలీస్ స్టేషన్కి వెళ్దామని చెప్పి లాస్ట్ మేలోనే వెళ్దాం అనుకున్నాను. వెళ్దామనేసరికి మా హస్బెండ్ వాళ్ళ హ్యాండ్లో ఉన్నాడు. అప్పటికే కొంచెం బెదిరింపులు వస్తుండే నాకు, ఎందుకంటే వేరే అతను కొంచెం పెడదామా అది ఇది అని చెప్పి మేము ఏది డీజీపీ ఆఫీస్ అట్లా వెళ్దామని చూశాను. చూసేసరికి అప్పటికే వీళ్ళు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు. వీళ్ళు ఉండేసరికి లేదన్నా వాళ్ళందరూ 2 lakhs 3 lakhs కట్టిన వాళ్ళు వీసాకి అట్లా పోయేది లేదు, నువ్వు 10 లక్షలు కట్టినావు మనం వెళ్ళిపోవడం అని చెప్పి మా బాబుని మళ్ళీ అక్కడ శ్రీలంకకు పిలిపించుకొని ఇక్కడి నుంచి ఫండింగ్ చూపిస్తానని చెప్పి, ఇదిగోండి ఫండింగ్ అమౌంట్ నేను కట్టాను, శ్రీలంక బ్యాంక్ సంపత్ బ్యాంక్ ఇది నేను పంపించాను.
మంచిగా చూపిస్తుంది. ఓకే, క్లోజ్ చేసుకో, క్లోజ్.
ఇది
ఓకే,
సపోజ్ ఇది ఫ్రాడ్ అయితే మాత్రము ఈ సంపత్ బ్యాంక్ వాళ్ళు వాడికి నోటీస్ పంపించాలి, లేదా ఇందులో నుంచి ఏదైనా ఫోర్జరీ జరిగితే మాత్రం ఆ బ్యాంకుకు మేము నోటీస్ పంపించాల్సి ఉంటుంది.
ఫైన్.
అది మన గవర్నమెంట్ తరపున నేను కోరేది ఏంటంటే వాడి దగ్గర వాడికి పంపించిన ప్రతి రూపాయి ఎట్లా గండు గణేష్ అనే పేరుతో, ఎవరు ఈ కమల్ అనే కొడుకు పేరు మీద వెళ్ళింది అకౌంట్, ప్లస్ ఫస్ట్లో సుమంత్ పేరు మీద వెళ్ళింది, ప్లస్ కొన్ని మారుతి ట్రావెల్స్ అని కొన్ని పేర్లు వాడు కొన్ని అప్పుడప్పుడు మార్చి మార్చి కొన్ని ఇచ్చాడు, కొన్ని అకౌంట్ నంబర్స్, ఆ అకౌంట్ నెంబర్లో పంపించాం. అవన్నీ మా దగ్గర సేఫ్ సెక్యూర్డ్గా మా స్టేట్మెంట్స్ మొత్తం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. దగ్గర more than 1 crore we invested.
అంటే మీరు ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఇటు ప్రభుత్వాన్ని కానీ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తెలంగాణ ప్రభుత్వం కూడా ఇలాంటి విషయాలు చాలా సందర్భాల్లో జరిగినప్పుడు పోలీసులు కూడా ఛేదించారు కేసుల్ని. అంటే న్యాయం జరిగినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. నిజంగానే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం నుంచి మీరు కోరుకుంటారా?
ఇప్పుడు నేను అవునండి పోలీస్ కేసు పెడదామని వెళ్ళాను. దానికి ముందే వాళ్ళ మీద పెట్టిన FIR copy from Nagole police స్టేషన్లో పెట్టిన ఎఫ్ఐఆర్ ఇది వాళ్ళ పేరు మీద.
ఎవరు పెట్టారు?
ఇది వేరే వాళ్ళు, ఇందులో ఉంది వాళ్ళ నేమ్స్, వాళ్ళ పేర్లు ఉన్నాయి.
ఓకే,
వాళ్ళందరు పెడితే వాళ్ళు కూడా బాధ్యతలే.
అంటే వాళ్ళు కూడా బాధితులేనా?
వాళ్ళతో కూడా నేను మాట్లాడిన సందర్భం ఉంది. కానీ ఏం పీకుతున్నారమ్మా వాళ్ళు పోలీసు వాళ్ళు అన్నట్టుగా మాట్లాడారు వాళ్ళు. వాళ్ళైనా అంతే. ఇప్పుడు వీళ్ళు ఈ రౌడీ అదోళ్ళు చెప్పేది కూడా పోయిన వాళ్ళంతా ఏం బీకారు, ఇప్పుడు మీరేం బీకుతారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు. అంటే గవర్నమెంట్ అంటే భయం లేదు, లా అండ్ ఆర్డర్ అంటే భయం లేదు వాళ్ళకి. అలా బిహేవ్ చేస్తున్నారు. సో దీనికి ఒక solution full stop expected from me.
So అంటే ఫైనల్గా మీరు ప్రభుత్వాన్ని కానీ పోలీసుల్ని కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మీరు ఏం కోరుకున్నారు ఫైనల్గా కూడా చెప్పండి.
నేను చెప్తాను సార్. ఇప్పుడు ఆ నిందితుడు ఎవడైతే ఉన్నాడో లాక్కు రావాలి ఇక్కడికి. మా హస్బెండ్ని, మా బాబుని సేఫ్ సెక్యూర్డ్గా. వాడు 10 కేసులు, వాళ్ళు అసలు ఇంట్లో నుంచి కూడా బయటికి వెళ్ళట్లేరు,
దండం పెట్టి.
ఇంట్లో నుంచి కూడా బయటికి వెళ్ళట్లేరు వాళ్ళు. ఎందుకంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్తే వాళ్ళు ఇంకేదో కేసు పెడతానని కూడా మాట్లాడారు. వెళ్ళకుండా ఇప్పుడు ఇండియాకి వెళ్ళే ముందు వాళ్ళ ఫొటోస్ ఎలా ఉన్నాయి, ఇండియా అసలు ఇండియా నుంచి శ్రీలంకకు వెళ్ళక ముందు వాళ్ళ ఫొటోస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా ఉన్నారు మనుషులు, అక్కడికి వెళ్ళాక ఎలా ఉన్నారు అని చెప్పి అది కూడా నేను మీకు పంపిస్తాను. అదే కాకుండా వాళ్ళు ఎలా బంధించారో ఆ లొకేషన్ అంతా ఎలా ఉందని ఒకసారి మీరు చూడండి. నేను ఇన్ని ఏండ్లు నేను హైదరాబాద్, చెన్నై అంతా నేను పుట్టి పెరిగాను, కానీ నేను ఎక్కడ ఇలాంటి సరౌండింగ్ ఆఫ్ ప్లేసెస్ నేను ఎక్కడ చూడలేదు. దయచేసి మా బాబుని, మా హస్బెండ్ని అక్కడి నుంచి సేఫ్ సెక్యూర్డ్గా ఇండియాకు తీసుకురావాలని నేను కోరుతున్నాను. అంతేకాకుండా మా బాబు లైఫ్ పాడు చేశాడు వాడు, మా హస్బెండ్ లైఫ్ పాడు చేశాడు. So I want justice from.
So ఇది ఫైనల్గా చెప్పిన విషయం. వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కేంద్రంలో కూడా చొరవ తీసుకొని ఖచ్చితంగా కుటుంబానికి న్యాయం చేయాలి, తమ కుటుంబానికి రక్షణ కల్పించాలంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని వాళ్ళు వేడుకుంటున్నటువంటి పరిస్థితి. మరి చూద్దాము, కుటుంబానికి న్యాయం జరగాలనేది కూడా మనం కూడా ఆశిద్దాం. కెమెరా పర్సన్ శివతో వెంకటేష్, TholidashaTV, Patancheru నియోజకవర్గం నుండి.